హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు గురువారం రోజు వ్లాగ్ చూపించబోతున్నానండి. వంట అయితే టమాటా rasam చేశాను, అదే షేర్ చేసుకున్నాను అనమాట. అయితే కర్రీస్ ఉన్నాయండి, టమాటా rasam ఒకటి చేశాను. ఇంకా వచ్చేసేసి ఇక్కడ అమ్మ అయితే ముగ్గు వేస్తుందండి. అయితే ఇంకా అమ్మ ఒక ఒక వన్ వీక్ అట్లా ఉంటే ఇంకా అవన్నీ రోజు ముగ్గులు వేసిందనమాట. ఇంకా రోజు ఒకటి ముగ్గు నేను వీడియో షూట్ చేసుకున్నాను, అదే మీతో షేర్ చేసుకుంటున్నానండి. తర్వాత ఇంకా చిన్నగా షాపింగ్ చేశానన్నమాట. ఆ షాపింగ్ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ మధ్య నేను ఆరోగ్యం కోసం కొన్ని చిన్న చిన్న చేంజెస్ చేస్తున్నానని చెప్పా కదా, వాటిల్లో ఇంకా ఇది కూడా ఒకటండి ఈరోజు షేర్ చేసుకునే వాటిల్లో. ఇక్కడైతే ఇంకా అమ్మ ముగ్గు వేస్తుందండి, మెలికల ముగ్గే. ఇంతకుముందు చాలా బాగా వేసేది మెలికల ముగ్గు, కానీ ఇప్పుడైతే ఎంతగా తను మర్చిపోతున్నా అని చెప్తుందనమాట. అందుకని ఏదో కొన్ని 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 గుర్తున్నవి కొన్ని కొన్ని అలా వేస్తుందనమాట. అయితే ఇంక నేను చిన్నగా ఉన్నప్పుడైతే బాగానే వేసేది మెలికల ముగ్గులు, ఇప్పుడైతే అంతగా గుర్తుండట్లేదు అని అందనమాట. ఇంకా అందుకే తర్వాత వచ్చినాయి కొన్ని ఏదైనా వచ్చినాయి కొన్ని ఉంటే ఏమంటే వేస్తుందనమాట. నాకైతే రావండి మెలికల ముగ్గులు, నేను ఇంతకుముందు వీడియోలో షేర్ చేశాను కదా. మామూలు ముగ్గులు డిజైన్లు ఇవన్నీ చుక్కల ముగ్గులైనా కూడా నాకు బాగానే వస్తాయి, వేస్తాను. కానీ మెలికల ముగ్గులు అనే తల్లికి నాకు రావండి. ఇక అమ్మకు వచ్చు, కానీ అమ్మ కూడా నేను మర్చిపోయాను, చాలా నాళ్ళు అయింది వేయట్లేదు కదా అందుకని మర్చిపోయానని చెప్పిందనమాట. ఏదో కొన్ని కొన్ని వస్తే అవి షేర్ చేస్తున్నానండి. అయితే ఇంకా గురువారం కదా, కాస్త నీ మధ్య లా అంతకుముందు అయితే నేను వారం వారం క్లీన్ చేసుకునేదాన్ని అండి. గురువారం గురువారం దేవుడు క్లీన్ చేసుకునేదాన్ని. ఇంక ఇప్పుడైతే ఇంకా నాకు హెల్త్ అంతా బాగుండట్లేదండి, అందుకని ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, ఒక్కోసారి వన్ మంత్ కూడా క్లీన్ చేసుకుంటున్నానండి. అయితే ఇంకా ఈరోజు చాలా రోజులు అయిందని చెప్పి ఫిఫ్టీన్ డేస్ పైన అయింది, ఇంకా త్రీ వీక్స్ అయిందనమాట చేసుకోక. ఇంకా అలా అని ఈరోజు అంతా దేవుళ్ళన్నీ క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకొని పూజ చేసుకున్నాను అనమాట, అందుకే చాలా లేట్ అయింది. అయితే ఇంకా వంట అయితే ఇంకా చారు ఒకటే పెట్టానండి, రైసు చారే. అందుకని ఆ చారే చారే షేర్ చేశాను అనమాట మీతోనే. టమాటా చారు ఇంతకుముందు rasam షేర్ చేశాను, కానీ కాకపోతే చింతపండు టమాటాతో కలిపిన rasam షేర్ చేశానండి. ఇప్పుడైతే మొత్తం ఇంకా ఎక్కువ టమాటాతోనే టమాటా చారు లాగనమాట, అది షేర్ చేసుకున్నాను ఈ రోజున. ఇక్కడైతే ఇంకా దేవుళ్ళన్నీ క్లీన్ చేశాను కదండి, ఇంకొకసారి చూపిస్తున్నాను అనమాట. ఇంకా మనం వారం వారం చేసుకుంటే కనుక చాలా బాగుంటుందండి, దేవుడు అన్నీ నీట్గా క్లీన్గా ఉంటాయి. కాకపోతే ఇంక అప్పుడప్పుడు ఒకవేళ బాగలేదు అని అనిపిస్తే ఇంకా అవి తీసి తోమేసుకుంటాను. దీపాలు అయితే కనుక రోజు మార్చి రోజు క్లీన్ చేసుకుంటానే ఉంటానండి. ఇంకా హారతి ఇచ్చేది మాత్రం ప్లేట్ అది కూడా మనం హారతి ఇస్తాం కదా, నల్లగా అయిపోతుంటే అది కూడా టూ డేస్కి త్రీ డేస్కి అట్లా క్లీన్ చేసుకుంటాను. మిగిలినవి అయితే ఎక్కువ క్లీన్ చేయను. కొంచెం బాగలేదు కొంచెం నల్లగా అయినాయి అని అనిపించినప్పుడు క్లీన్ చేసుకుంటాను అనమాట. లేకపోతే ఇంక వారం వారం ఏం క్లీన్ చేయట్లేదండి. ఇంకా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అట్లా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా ఈరోజైతే ఇంకా చాలా రోజులైంది, అంతా డస్ట్ వచ్చేస్తుందని చెప్పి క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంకా అదే కొంచెం షేర్ చేసుకున్నానండి. అయితే ఎక్కువ శాతం గురువారం రోజే క్లీన్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. మిగిలిన వారాలు అయితే ఇంకా తక్కువ అండి. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా పూజ చేసుకున్నాను అనమాట. తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏమీ షూట్ చేయలేదండి. ఇంక ఇక్కడైతే హారతి ఇస్తున్నాను, పూజ అంతా అయిపోయింది. ఇంకా దేవుళ్ళు అవన్నీ క్లీన్ చేసుకుంటే మాత్రం లేట్ అవుతుంది, దగ్గర దగ్గర టూ అవర్స్ టైం పడుతుందండి, చాలా లేట్ అయిపోతుంది. కానీ అవన్నీ క్లీన్ చేసుకున్నాక ఇంకా అక్కడ దేవుడు అంతా క్లీన్గా ఉంటే మనకి మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఇంకా అవంతా చిందరబందరగా ఉన్నా కొంచెం బాగలేకపోయినా ఏదో ఇంకా చేస్తాం కానీ పూజ అంత అనిపించదు. కానీ అవన్నీ క్లీన్ చేసుకున్న రోజు మాత్రం మనకి ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో, అంత నీట్గా చూస్తుంటే ఏదైనా అంతే కదండి, మనం నీట్గా పెట్టుకుంటే మనకు కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంటుంది. ఆ దేవుడి రూమ్ అయినా అంతే. ఇంక ఇక్కడైతే టమాటా చారు చూపిస్తున్నానండి. టమాటాలన్నీ ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని పొయ్యి మీద పెట్టుకున్నాను. దానిలో కొంచెం చింతపండు, అలానే ఉప్పు, అలానే పసుపు వేసుకున్నానండి. ఇంకా ఇవి కాగుతూ ఉంటే పక్కన ఇంకా ధనియాలు ఇవి గంటతో తిప్పి ఇంకా కాగుతూ కాగుతున్నాయండి. తర్వాత ఈలోపు నేను ధనియాలు, వెల్లిపాయ, మిరియాలు, మెంతులు, అలానే జీలకర్ర అన్నీ కలిపి పొడి చేసుకున్నాను అనమాట. మిక్సీలో పొడి చేసుకొని ఈ టమాటాలు కాగుతున్నాయి కదా దానిలో వేసేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటానండి. చారు ఇంకా బాగా కాగినాక ఇంకా మనం వడపోసుకోవాలి. ఇంక వడపోసుకొని తాలింపు వేసుకోవటమేనండి. కానీ టమాటా రసం చాలా హెల్త్కి చాలా మంచిదండి. ఇంతకుముందు రసం చూపించాను చింతపండుతోనే. టమాటా దానిలో టమాటా ఎక్కువ ఏమి ఒకటో రెండో వేస్తాం అంతే, ఎక్కువ చింతపండుతో చేస్తాము. ఇదైతే మొత్తం ఎక్కువ చింతపండు తక్కువ, టమాటాలు ఎక్కువ చేస్తామండి. ఇది టమాటా రసం, అదేమో మామూలుగా చింతపండు రసం అనమాట. అయితే ఇంకా కర్రీస్ ఏం చేయలేదండి, ఇంకా రసం ఒకటే చేశాను అనమాట. ఇంకా అదే షేర్ చేసుకున్నాను. ఎక్కువ శాతం దేవుళ్ళు ఇవి తుడిచేవి ఇవి టైం ఉంటే కనుక ఎక్కువ ఆ రోజు వంట పెట్టుకోను, సింపుల్గా ఉండేటట్టు చూసుకుంటాను అనమాట. ఇంకా దేవుడి దగ్గరే మనకు టైం ఎక్కువ సరిపోతుంది కదా, అలానండి. ఇంకైతే ఇక్కడ పక్కన డిమార్ట్కి వచ్చాను అనమాట. అయితే ఇంకా కొంచెం చిన్నగా షాపింగ్ చేశాను. అలానే ఇంకా మనం హెల్త్ గురించి కొంచెం నేను ఈ మధ్య కొంచెం కేర్ తీసుకుంటున్నాను అని చెప్తున్నా కదండి. మొన్న అవి తెచ్చుకున్నాను, గుమ్మడి విత్తనాలు అవన్నీ తెచ్చుకున్నాను అని చెప్పి షేర్ చేసుకున్నాను. అలానే ఈరోజు వచ్చేసేసి స్ప్రౌట్స్ తయారు చేసుకోవడానికని శనగలు అవి తెచ్చుకున్నానండి. అలానే మీకు ఇంతకు ముందు కూడా కాబోలు చనాతో శనగలతో నేను బిర్యానీ లాగా చేసి చూపించడం కూడా చూపించాను చాలా వరకు. ఇంకా అవే ఇంకా అవన్నీ తెచ్చుకున్నాను అనమాట. ఇంకా డిమార్ట్కి వెళ్ళి అలానే నేను ఇవి చిన్న చిన్నవి కూడా షాపింగ్ చేశాను అనమాట. కొన్ని అవి మనం పోసుకోవడానికి అని చెప్పి కొన్ని సీసాలు కూడా తెచ్చుకున్నానండి. ఇంకో ఈ సీసాలు తెచ్చుకున్నాను. అయితే నేను సరుకులు ఎక్కువేం తీసానండి, కొంచెం కొంచెం తెచ్చుకుంటాను. హాఫ్ కేజీ తెచ్చుకున్నాను అనమాట. అంటే అన్నీ హాఫ్ కేజీ హాఫ్ కేజీ తెచ్చుకున్నా కానీ ఎక్కువ మొత్తం ఉంటాయి కాబట్టి మనకి ఎక్కువ రోజులు వస్తాయి. అలా అని ఇంకా హాఫ్ కేజీ పట్టే వరకు బాటిల్ చూసి తెచ్చుకున్నానండి. అవి హాఫ్ కేజీ పట్టే వరకు బాటిల్స్. ఇంకా డిమార్ట్లో కొంచెం బాక్సులు అవన్నీ ఇప్పుడు ఇంకా వాటర్ బాటిల్స్ ఇవన్నీ స్కూల్స్ ఓపెన్ అవుతున్నాయి కదండి, ఎక్కువ ఇవే ఉన్నాయి బాటిల్స్, వాటర్ బాటిల్స్, బాక్సెస్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. అయితే ఇంక నేను పెనం కూడా తీసుకోవాలనుకుంటున్నానండి. పెనం చాలా పాతగా ఇదైపోయింది. అవి కూడా చూశాను కానీ ఇప్పుడైతే తీసుకోలేదన్నమాట. ఇంకా అన్ని రేట్స్ అవి చూసుకొని వస్తాను, ఏవి ఎంత ఉన్నాయి అనేది రేట్స్ చూసుకొని వస్తానండి. ఎప్పుడైతే నాకు అమౌంట్ దగ్గర నాకు ఉంది అని అనిపించినప్పుడు తీసుకుంటాను. అయితే ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్నగా షాపింగ్ చేసుకొని వచ్చాను అనమాట. ఇక్కడైతే ఇంకా ఈ మ్యాప్కిన్ ఏంటంటే మనం హ్యాండ్స్ కడిగినప్పుడు కిచెన్లో ఉంటే దబదబ మనం ఆ హ్యాండ్స్తోనే అన్నీ ముట్టుకుంటామండి, అవన్నీ ఇట్లా మరకలు పడిపోతాయి. అట్లని చేయగడుక్కొని తుడుచుకోవటానికి ఉంటుందని చెప్పి ఒక టవల్ తెచ్చుకున్నాను. ఇవైతే సీసాలు తెచ్చుకున్నానండి, ఒక ఫైవ్ తెచ్చుకున్నాను. ఇక్కడైతే ఇది రా ఇది రాజ్మా అండి. ఇవి కాశ్మీర్ రాజ్మా, నల్లగుంటాయి అన్నమాట. ఇవి వైట్ రాజ్మా, ఇవి కాబూలీ శనగలండి. అలానే ఇవి వచ్చి ఇవి వైట్ రాజ్మా. ఇంకా పెసలు తెచ్చుకున్నాను, అలానే శనగలు తెచ్చుకున్నానండి. ఇంకా శనగలు పెసలు అయితే ఇంకా స్ప్రౌట్స్ లాగా చేసుకుంటాను. ఇంకా ఈ కాబూలి చనా ఒకటి, రాజ్మా ఇవన్నీ మనం కర్రీ లాగా చేసుకుంటానండి. లేదా ఉడకబెట్టుకొని పెట్టుకొని కర్రీ అన్ని కర్రీస్లో వేసుకుంటాను. లేదా బిర్యానీ లాగా చేస్తాను. బిర్యానీ లాగా చేస్తే ఏంటంటే ఎక్కువ పిల్లలు ఇష్టంగా తినేస్తారు. కర్రీ కన్నా కూడా అట్లా చేస్తే తింటారండి. అలా అని ఇంకా ఎట్లా వీలైతే అట్లా చేస్తూ ఉంటాను అనమాట. హెల్త్ కోసం అని చెప్పి ఇవన్నీ తెచ్చుకుంటానండి. అన్నీ హాఫ్ హాఫ్ కేజీ తెచ్చుకున్నాను. ఇంకా ఆ సీసాల్లోనే పోసుకొని పెట్టుకుంటే మనం ఎప్పుడంటే అప్పుడు మనం స్ప్రౌట్స్ తయారు చేసుకోవచ్చు, లేదా కర్రీలాగా చేసుకోవచ్చు. ఏదో ఒకటి రోజుకి ఏదో ఒకటి ఉండేటట్లు చూసుకుంటానండి. ఇంకా అలా అని ఇవన్నీ తెచ్చుకొని ఇంకా సీసాల్లో పోసుకున్నాను. ఇంకా సీసా అయితే అన్నీ తెచ్చుకొని క్లీన్ చేసుకొని పెట్టుకున్నానండి. క్లీన్ చేసుకున్నాక ఇంకా ఒక్కొక్కటి ప్యాకెట్ కట్ చేసి ఇంకా దానిలో పోసుకున్నాను.
అయితే ఇంతకుముందు కూడా తెచ్చేదాన్ని కానీ ఏదో ఒకటే తెచ్చేదాన్నండి. అట్లా కాకుండా ఇట్లా ఇప్పుడు ఇలా తెచ్చుకుంటే, అంటే ఎక్కువ తెచ్చుకోకుండా హాఫ్ హాఫ్ కేజీ తెచ్చుకున్నాం అనుకోండి, మనకి చాలా రోజులు వస్తాయి. ఎందుకంటే ఒక రోజు ఒకటి, ఒక రోజు ఒకటి, ఒక రోజు ఒకటి అట్లా చేసుకోవచ్చు. అన్నీ ఒకే రోజు తినలేం కదా. అలానే ఇంకా అవి కొంచెం అవి కొంచెం వేసుకోవచ్చు అని చెప్పి తెచ్చి పెట్టుకుంటే మనం ఎప్పుడు ఏది కావాలంటే అది వేసుకోవచ్చండి. అదే దీనిలో ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, మనకి హెల్త్కి చాలా మంచిదండి. కంపల్సరీ మనం తినాలి. ఒకరోజు పప్పు ఉంటుంది కాబట్టి పప్పు రోజు ఇంకా మనం ఏమి వేయక్కర్లేదు. వెజిటేబుల్స్ అన్నప్పుడు వెజిటేబుల్స్తో పాటు ఇవి కూడా వేసుకొని దానిలో వేసుకొని వండుకోవచ్చండి. ఉడకబెట్టుకొని మనం కొన్ని ఉడకబెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం ఇట్లా వెజిటేబుల్స్ అన్నీ మిక్స్డ్ వెజిటేబుల్స్ చేసినప్పుడు దానిలో ఇవి కూడా అప్పటికప్పుడు ఉడకబెట్టకుండా మనం ఉడకబెట్టుకొని పెట్టుకుంటే దానిలో వేసుకోవచ్చండి. నేను ఇంతకు ముందు కూడా వీడియోస్లో చూపించాను, ఇట్లా ఉడకబెట్టుకొని పెట్టుకుంటానండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కర్రీస్లో కొంచెం కొంచెంగా వేసేసుకుంటానని చెప్పాను. అంటే ఎక్కువేం ఉడకబెట్టుకోనండి, కొంచెం ఉడకబెట్టుకుంటాను. అలానే ఇంకా బిర్యానీ లాగా కూడా మా కొంచెం చెక్క లవంగం ఇలా చేసేసేసి కొంచెం ధనియాల పౌడరు, జీరా పౌడర్ అవి వేసేసేసి మనం వాటర్ వేసి రైస్ రైస్ దానిలో ఉడకనిస్తే ఇట్లా మనకి బిర్యానీ లాగా కూడా ఎక్కువ పిల్లలు అయితే కనుక ఇట్లా తింటారండి. దానిలో వెజిటేబుల్స్ కావాలంటే కూడా వేసుకోవచ్చు. వెజిటేబుల్స్ మసాలా అలా వేస్తే కనుక కొంచెం మసాలా ఫ్లేవర్ తగులుతుంటుంది కదా, అప్పుడు పిల్లలు ఇష్టంగా తింటారు. మనమైనా తింటామనుకోండి, కొంచెం టేస్టీగా బాగుంటుందన్నమాట. ఇట్లా ఇంకా హెల్త్ కొంచెం చేంజెస్ చేసుకోవాలని చెప్పి ఇవన్నీ తెచ్చుకున్నానండి. ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్ అవి కానీ ఇవి కానీ తెచ్చుకున్నాను అనమాట. ఎక్కువ హెల్తీగా ఉండేవి వాడాలి అని చెప్పి తెచ్చుకున్నాను అనమాట. ఇవి కూడా కాబూలి చనా కూడా తెచ్చుకున్నానండి. ఇవి అప్పుడప్పుడు ఇట్లా చనా మసాలా కానీ లేదా చాట్ కానీ ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట. అలా కూడా చేస్తూ ఉంటాను. అలానే కర్రీ కూడా చేస్తుంటానండి. ఈ చనా కర్రీ అయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. అందుకని చనా కర్రీ చేస్తుంటాను. ఇవన్నీ మనకి బాగా హై ప్రోటీన్ అండి. కంపల్సరీ ఇప్పుడు ఈ ప్రజెంట్ ఉన్న మనకి ఇవన్నీ కల్తీ వాటిల్లో ఇవన్నీ మనం పెడితే చాలా పిల్లలకి హెల్తీగా ఉంటుంది అనమాట. అంటే ఎక్కువ ప్రోటీన్ దొరుకుద్ది పిల్లలకి. అలానే వీటిలో ఫైబర్ కూడా ఉంటుంది కాబట్టి డైజెస్టింగ్ కూడా చాలా మంచిదండి. పైగా మనకి ఇవి ఎక్కువ రేటు కూడా ఉండవండి, మనకి తక్కువ రీజనబుల్ రేట్లో దొరుకుతాయి. ఇంకా మనం నాన్ వెజ్ తెచ్చుకోవాలంటే చాలా ఎక్కువ రేటు ఉంటుంది కదా మనకి. మనం నాన్ వెజ్ కూడా మనం ప్రోటీన్ కోసమే తెచ్చుకుంటామండి ఎక్కువ శాతం అయితే. అయితే వీటిల్లో కూడా ప్రోటీన్ ఉంటుంది. మనకి నాన్ వెజ్లో ఎంత ప్రోటీన్ ఉంటుందో మనకి దీనిలో కూడా అంత ప్రోటీన్ ఉంటుందండి. అందుకని నాన్ వెజ్ తినని వాళ్ళకైతే ఎక్కువ ఇది బాగా యూజ్ అవుతుంది. నాన్ వెజ్ తినే వాళ్ళకి అంత మరీ అంత అవసరం లే అంత అవసరం ఉండదు. కానీ కాకపోతే నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇవన్నీ ఈ ఈ రాజ్మా కానీ, శనగలు కానీ, కాబూలి చనా కానీ ఇవన్నీ మనకి హై ప్రోటీన్ ఇస్తాయండి. వాళ్ళైతే కంపల్సరీ రోజు దేనిలో వాడుకోవచ్చు. ఏదో ఒకటి వాటిల్లో ఏదో ఒకటి రోజుకి తీసుకుంటే చాలా ప్రోటీన్ వాళ్ళకైతే ఉంటుందండి. ఏ నాన్ వెజ్ తినని వాళ్ళ కోసం చెప్తున్నాను. నాన్ వెజ్ తినే వాళ్ళకైతే నాన్ వెజ్లో ఎక్కువ ప్రోటీన్ దొరుకుద్దండి. దాంతోపాటు సమానంగా దీనిలో కూడా ప్రోటీన్ దొరుకుతుంది. అయితే ఇంకా రోజైతే నాన్ వెజ్ తినలేం కదండి. అలానే అది కూడా పైగా నాన్ వెజ్ మనం తెచ్చుకోవాలన్నా చాలా కాస్ట్ ఉంటుంది. ఇవైతే మనకు రీజనబుల్ ప్రైస్ దొరుకుతుందండి. అలానే ఇంక ఇవి మనం వాడుకోవచ్చు అని చెప్పి నేను రోజు కర్రీస్లో వాటిల్లో కానీ మామూలుగా స్ప్రౌట్స్ చేసుకోవటం కోసం కానీ దానికోసమని తెచ్చుకున్నాను అనమాట. ఇంకా సీసాలు కూడా అట్లనే తెచ్చుకొని వీటిల్లో వేసుకోవచ్చు అని చెప్పి తెచ్చుకున్నానండి. అయితే సీసాలు ఎందుకు తెచ్చుకున్నాను అంటే ఈ డబ్బాల్లో వేస్తే ఏ డబ్బానా ఏ డబ్బానా అన్నీ ఎత్తుకోవాల్సి వస్తుందండి. ఇప్పుడు మనకు సీసా అనుకోండి ఇంక మనకు కనిపిస్తూ ఉంటుంది, ఇంక ఏది కావాలంటే అది తీసుకోవడానికి మనకి ఈజీగా ఉంటుందండి. ఆ స్టీల్ డబ్బాల్లో వేస్తూ వేస్తుంటే ఏంటంటే ఇంక అన్నీ మా వాటిలో వేస్తే మంచిదే కానీ కాకపోతే మనకి ఏంటంటే ఏ డబ్బాలో ఏమున్నాయని చెప్పి అన్నీ వెతుక్కోవాల్సి వస్తుంది. కాకపోతే సీసాల్లో కూడా మనకు మంచిదే కాబట్టి అందుకని సీసా తెచ్చుకున్నానండి. కాకపోతే ఇవి మెయింటైన్ చేయడం చాలా కష్టం, చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. చాలా డెలికేట్ ఉంటాయి, ఇంకా అందుకని వీటితో చాలా జాగ్రత్తగా ఉండాలండి. అదొక్కటే దీంతో ప్రాబ్లం, మిగిలినదైతే చాలా బాగుంటాయండి. కాకపోతే వీటిని జాగ జాగ్రత్తగా మనం తీసేటప్పుడు కానీ పెట్టేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలి. ఇంతేనండి. ఇలా నేను ఏమేమి తెచ్చుకున్నానో మీతో షేర్ చేసుకున్నాను. హెల్తీగా ఉండటానికి ట్రై చేస్తున్నాను అనమాట. అవే మీకు మీకు కూడా షేర్ చేస్తున్నానండి. ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.